నమస్తే, జనతా టీవీ న్యూస్ కు స్వాగతం. భువనగిరి సుప్రీం ఎమ్మెల్యే కుంభ అనిల్ కుమార్ రెడ్డి అనుమతి లేకుండా ఇటీవల భువనగిరి మండలంలోని పలు గ్రామాల వ్యక్తులు కాంగ్రెస్ పార్టీలో చేరడం, ఆ చేరిక చెల్లదని భువనగిరి పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు కూర వెంకటేష్ మున్సిపాలిటీ చైర్మన్ అన్నారు. భువనగిరి జిల్లా కేంద్రంలో నిర్వహించిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ఓటమి లక్ష్యంగా పనిచేసిన వారికి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశం ఎట్టి పరిస్థితి లేదన్నారు. ఈ చేరికను తీవ్రంగా ఖండిస్తున్నామని, దీనిపై కాంగ్రెస్ పార్టీ అధిష్టానం భువనగిరి ఎమ్మెల్యే కుమార్ రెడ్డి తక్షణమే స్పందించాలని విజ్ఞప్తి చేశారు.
ఈ ముగ్గురు నాయకులు ఏదైతే జాయిన్ అయ్యారో ఆ ఆ జైనింగ్ను మేము ఒప్పుకోవడం లేదు. వాళ్ళను మేము ఎక్కడ సమావేశాలలో పిలువము, రానియము, వచ్చినా కూడా వెలగొడతాం. ఎందుకంటే గ్రామ కమిటీ అప్రూవల్ కావాలి, మండల కమిటీ అప్రూవల్ కావాలి. ఆ రెండు చేసుకోమని చేసుకుంటే మేమే ఓ శాలువా కప్పుతాం, ఓ దండేస్తాం, తీసుకొచ్చి ఓ వేదిక మీద కూర్చోబెట్టి మాట్లాడిస్తాం. నీ స్వార్థపూరిత రాజకీయాలు బంద్ చేయండి. నాయకులు కూడా ఇటువంటి వాళ్ళను ఏ నాయకులైనా సరే ఎంకరేజ్ చేయొద్దని చెప్పి ఈ భువనగిరి మున్సిపల్ చైర్మన్గా నేను విజ్ఞప్తి చేస్తున్నా. మీరు ఇట్లనే చేస్తే పార్టీకి వాళ్ళతోటి వచ్చేదేమో కానీ పోయేదే ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఇన్ని రోజులు వాళ్ళు పోరాటం చేసి వర్గాలు పెట్టి కొట్లాడి కొట్లాడి ఉన్నారు. ఇవాళ ఆ గవర్నమెంట్ రాగానే ఎవరు పడితే వాళ్ళు వస్తారంటే మేమైతే ఒప్పుకునేది లేదు. కార్యకర్తల మనోభావాలు దెబ్బతీయకుండా మంచిగా ముందుకు తీసుకుపోవాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. గాంధీ భవన్లో జగ్గారెడ్డి గారు కూడా ఒక నాయకుడే, వాళ్ళకేం తెలియదు. ఇవాళ మీరు చూడండి, మునుగోడు కృష్ణారెడ్డి పోయింది, జాయిన్ అయింది. అరే ఎట్లా జాయిన్ అయింది అంటే లైన్లు కడితే లైన్లో కండువా కప్పారు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు ఎం అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు. నేను ఎవడగొడతా అని చెప్పి bjp పార్టీకి వెళ్ళి పోటీ చేసిన తీసుకొచ్చి ఎమ్మెల్యే గారికి ప్రమేయం లేకుండా తక్కువ కండువా కప్పిరు. ఆ దీపాదాస్ మున్షి గారికి తెలియదు సరిగా, ఓ ఈయన ఫలానా ఈయన ఫలానా అనేది తెలియకుండానే కండువలు కప్పారు. అంటే ఎవడు పడితే వాడు. కాంగ్రెస్ అంటేనే ప్రజాస్వామ్యం, ప్రజాపాలన ఎట్లా నడుస్తుందో కాంగ్రెస్లో అమ్మరాజ్యం నడుస్తుంది. ఎవరైనా రావచ్చు, ఎవరైనా పోవచ్చు. కానీ అరే నిన్నటిదాకా ఇంకో పార్టీ నుండి మూడు నెలలు కూడా లేదు. అరే ఉండరా బాబు, నువ్వు కూడా మూడేళ్ళు ప్రతిపక్ష పార్టీలో ఉండి కొట్లాడు, ప్రజల పక్షాన ఉద్యమం చేయి. అంతేగాని మూడు నెలలు కాలే నేను ఇల్లు వచ్చి పడతా, నేను అధికారం వాళ్ళు చెలాయిస్తా, నేను పైరవీలు చేస్తా, నేను ట్రాన్స్ఫర్లు చేపిస్తా, నేను ఏదో చేస్తా అని ఆలోచన ఇది తప్పు. ఎట్లా పడితే అట్లా మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు. ఈరోజు మేము చేరికలను వ్యతిరేకిస్తున్నాం. పోయి ఇట్లా పోయి కండువలు కప్పి లీడర్ల దగ్గర పోయి కండువలు కప్పి ఇట్లా చేయడానికి కూడా మేము ఖండిస్తూ ఉన్నాం. ఈ వీళ్ళను ఎట్టి పరిస్థితులలో మేము పార్టీ కార్యక్రమాలకు రానియం. నమస్తే, ఈ ప్రెస్ మీట్ ముగిస్తుంది.
పత్రికా విలేకరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు నిన్న మొన్నటువంటి జరిగినటువంటి చేరికల విషయంలో గాంధీ భవన్లో కొంతమంది జాయిన్ కావడం జరిగింది. దయచేసి కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి కూడా మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, గాంధీ భవన్లో రాష్ట్ర స్థాయి నాయకులనే చేర్చుకోవాలి తప్ప ఇలాంటి పిల్ల బచ్చగాళ్లను చేర్చుకోవద్దు. పార్టీకి వ్యతిరేకంగా చేసినటువంటి వీళ్లను పద్దెనిమిదిలో కూడా ఇలాగే బీఆర్ఎస్లోకి పోయిర్రు. ఎంపీ గెలిచిన తర్వాత మళ్ళీ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోవడం జరిగింది. అదేవిధంగా ఇరవై మూడు ఎన్నికల్లో కూడా ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి గారికి ఓటమికి కృషి చేసినటువంటి వీళ్ళు రెండు రెండు సార్లు మూడు మూడు సార్లు పార్టీకి వ్యతిరేకం చేసి మూడు సార్లు పార్టీలు మారుతున్నటువంటి వాళ్ళని చేర్చుకోకుండా స్థానిక ఎమ్మెల్యే గారికి కన్సర్న్తోని వాళ్ళని ఎవరినైనా సరే నియోజకవర్గ స్థాయి నాయకులను ప్రతి ఒక్కరిని కూడా ఎమ్మెల్యే గారి కన్సర్న్తోనే చేర్చుకోవాలి తప్ప చక్కగా గాంధీ భవన్ పోయి చేర్చుకోవడం అది చెల్లదు. రాబోయే రోజుల్లో కూడా ఎంపీ ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నలభై ఏళ్ళ నుంచి ఇక్కడ పార్టీ లేకుండా కానీ ఒకటే జెండా ఒకటే ఎజెండా అన్నట్టు ఇవాళ కష్టపడ్డ కార్యకర్తలను ప్రతి ఒక్కరిని ఎమ్మెల్యే గారు గుర్తిస్తారు. ఈ అటు ఇటు పోయి వచ్చిన వాళ్లకు వాళ్ళకి ఎలాంటి పదవులు కూడా ఉండవు, ఇక్కడ ఎలాంటి ఉనికి కూడా ఉండదని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మీడియా మిత్రులకు, అదేవిధంగా నాతోటి కార్యకర్తలందరికీ, మా ఇక్కడికి వచ్చినటువంటి కాంగ్రెస్ కార్య కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ, ఈరోజు భువనగిరి నియోజకవర్గంలో మన కుంభం అనిల్ రెడ్డి గారు గత నలభై ఏళ్ళ తర్వాత గెలిచిన మనము కాంగ్రెస్ పార్టీ నిలబెట్టుకోవాలంటే, ఇదే విధంగా ఉండాలంటే మనకి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారి సంప్రదించి ఏ చేరికలైనా చేసుకోవాలని విజ్ఞప్తి చెప్తూ హైకమాండ్ ఇట్లా మేము ఇదే చెప్తున్నాము. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అక్కడ తెలియదు కనుక ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి లోకల్ ఎమ్మెల్యే గారి కంపల్సరీ ఆయన అనుమతితోనే ఎవరైనా జాయిన్ కావాలని మా మేమందరము ఒక అనుకొని ఈ కార్యక్రమం ఏర్పాటు చేయ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయమని దీనికి అందరు సహకరించినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు.